Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికి happy sunday. Honey hi చెప్పు.
Hai friends, అందరికి Happy sunday.
మా హనీ అయితే మా హనీ అయితే ఇప్పుడైతే టీవీ అయితే చూస్తుంది. మేమైతే ఇప్పుడే లేచి బ్రష్ అయితే చేసుకున్నాం. ఈరోజు అయితే మా అమ్మ అయితే ఏం టిఫిన్ చేస్తుందో పోయి అయితే అడుగుదాం. మమ్మీ, ఏం టిఫిన్ చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ సండే. ఈ రోజు అయితే ఇక పిల్లలు అయితే ఇక ఇప్పుడు లేచిర్రు. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. హాలిడే అనేసి కొంచెం లేట్గా లేచిర్రు. నైటే చెప్పారు, మమ్మీ రేపు హాలిడే కదా, మాకు నిద్ర సరిపోతుందని కొంచెం లేట్గా లేపన్నారు. అందుకోసమే ఇక టెన్ నుంచి లేపుతంటే ఇప్పుడు లేచి లెవెన్కి లేచిర్రు. ఇంకా ఇప్పుడైతే నేను వడలు వేస్తున్నా, మినపప్పు వడలు వేస్తున్నా పిల్లలకైతే టిఫిన్కి. ఇక లంచ్ చేసే టైంకి టిఫిన్ అవుతుంది.
ఆనియన్ సాల్టా?
సాల్ట్ ఆయిల్ అయితే పోసిన, వేడవుతుంది, ఆకలి అవుతుందంట. టైం అయితే చాలా అయింది.
వావ్, వడల స్మెల్ ఈడి వరకు వస్తుంది. మమ్మీ, లంచ్ ఏం చేస్తావు?
ఏం చేయాలి?
మటన్.
నెక్స్ట్ సండే ఎట్లాగో బోనాలు ఉంది కదా, అప్పుడు తెచ్చుకుంటాం కదా.
మళ్ళీ ఇప్పుడు కూడా తెచ్చుకుందాం.
ఫ్రెండ్స్, నెక్స్ట్ సండే అయితే బోనాల పండుగ మాకైతే ఇక్కడ మాకైతే టెంపుల్ పక్కనే ఉంది. బోనాలు అయితే సూపర్ అయితే మాకైతే ఆ రోజు ఫుల్ హడావిడి. ఇక నెక్స్ట్ సండే వ్లాగ్ అయితే మాది బోనాల వీడియోనే చూడండి ఫ్రెండ్స్ కంపల్సరీ. మాకైతే ఇంకా ఆ రోజు సౌండ్ ఎట్లుంటుందో ఏమో, మైకులు పెడతారు, బోనాలు వస్తే బ్యాండ్ సౌండ్.
నేనైతే బో నేనైతే బోనం ఎత్తుకుంటా.
లాస్ట్ ఇయర్ గిట్లా మామూలుగా అయితే బోనం ఎత్తినా, ఈ ఇయర్ గిట్లా బోనం ఎత్తుతా. మామూలుగా ఒకటి ఎత్తుతా, నేను ఒకటి ఎత్తుకుంటా. అయితే రెండు బోనాలు చేస్తా. నెక్స్ట్ నెక్స్ట్ అయితే సండే ఫుల్ బిజీ ఫ్రెండ్స్ మేమైతే.
కానీ ఆ రోజు ఎట్లా వీడియో తీయాలో ఏమో, సౌండ్ వస్తుంది.
ఆ మాకు అదే ఒక ప్రాబ్లం ఉన్నది, ఎట్లా ఎట్లనో ఏమో అనేసి. ఎందుకంటే పక్కనే ఉంది కాబట్టి మా బిల్డింగ్ పైన మైక్ పెడతారు సౌండ్ అయితే, మళ్ళీ అందులో బ్యాండ్ సౌండ్, ఈ మైక్ సౌండ్ ఎట్లా తీస్తామో ఏమో వీడియో అయితే. ఇక వాయిస్ అయితే వినిపేది కావచ్చు.
కొంచెం
మళ్ళీ అందులో మాకైతే మైక్ గిన్నె ఏం లేదు కదా, ఓన్లీ వాయిసే కదా. ఇక ఎట్లా వస్తుంది ఏమో, కొంచెం మైక్ ఉన్నా కానీ
వీడియో మంచిగా రాకపోతే ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎంత మంచిగా వంగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే మాకైతే టిఫిన్ అయితే తెచ్చేసింది.
దాని వేడి వేడి వడలైతే రెడీ. తినాలే, ఊక దోశ ఇట్లే తింటరా, వడ ఇట్లే తినాలి, బాగుంటది. చట్నీతోటి తింటే బాగుంటది.
వడలు, వేడి వేడి వడలు రెడీ.
వద్దు వద్దు
తినాలే, బాగుంటాయి.
ఇప్పుడు మేము టేస్ట్ చేసి చెప్తాము నీకు.
నాకు వద్దు.
ఏ తిను అని తినాలే, బాగుంటాయి వడలు, బాగుంటాయి. ఫ్రెండ్స్ చూడండి, అగో మా ఆయన అయితే వడ తినమంటే వద్దు వద్దు అంటుంది. ఎప్పుడు ఇడ్లీ దోశనైనా, దోశ అంటే మా ఆయనకి అయితే ఫుల్ ఇష్టం, రోజు దోశ పెట్టు తింటది కదా. బాగుంటాయి మమ్మీ,
బాగుంది.
వద్దు.
తిను ఒక్కటి తిను, తిను తింటే టేస్ట్ తెలుస్తుంది. చట్నీ అద్దుకొని తిను, బాగుంటుంది.
లేకపోతే నీకు మటన్ కట్టు, లేకపోతే మటన్
ఆ, లేకపోతే నేను మటన్ పెట్టాం.
ఆపాలి నాకైతే ఒకేసుకున్నాను.
ఇక మా పిల్లలు అయితే ఈరోజు మటన్ తెమ్మంటారు. ఇంకా మటన్ అయితే తీసుకొచ్చి వండాలి. రోజు సండే రొటీన్ వ్లాగ్, వీళ్ళు లేవడము, టిఫిన్ చేయడము, లంచ్ చేయడము, ఇంకా ఈవినింగ్ అయితే రీల్స్ చేస్తారంట. చూద్దాం టైంని బట్టి.
వర్షం పడుతుంది,
వర్షం పడకపోతే పైన వేద్దాం అనుకుంటారు. వర్షం అయితే ముసురు పడుతూనే ఉంది. ఇంకా అది ఎట్లాగో ఈరోజు ఏడ్చేటట్లేదు, చూద్దాం.
చూద్దాం టైంని బట్టి. వీడియో తీస్తున్నా,
ఫ్రెండ్స్ ఇప్పుడే వీళ్ళైతే ఫ్రెష్ అయిపోయారు. ఇక జుట్టు అయితే చల్లగా ఉంది, ఇంత తొందరగా అయితే ఆరదు, అందుకే ఆరబెట్టుకుంటుంది.
ఆరబెట్టుకుంటా.
చిన్న ఆమె ఎటు పోయిందో ఇంకా వంట చేయాలి.
కింద కింద కింద
అన్నం అయితే అయిపోయింది కానీ కూర ఇప్పుడే డాడీ అయితే మటన్ తీసుకొచ్చిండు, పొయ్యి మీద వేయాలి. ఇక మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మా రొటీన్ వ్లాగ్ ఫ్రెండ్స్ చూసేయండి. ఆకలి అవుతుంది అన్నమ్మా? అందరు తిన్నావా? హాయ్ చెప్పు.
ఇలా పడుతుందా?
వినిపిస్తుంది, ఎందుకు వినిపిస్తలే? అంజలి సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో?
చికెన్.
చికెనా? మీ ఇంట్లో?
మటన్.
మీ ఇంట్లో ఏంటి దాన్ని వండినావా?
మటన్ వండాలి. ఆకలి అవుతుంది, ఇంకో
అయిపోతుంది, చేసేస్తా. ఆరబెట్టుకోర్రు ఇక.
నాది ఆడిపోయింది కొంచెం.
ఫ్రెండ్స్ మా అమ్మ అయితే మంచిగా మటన్ అయితే కడిగేసుకుంది.
కడగలే ఇంకా, కవర్ల నుంచి దీంట్లో వేసినప్పుడు కడగాలి.
అయినా కానీ మంచిగా ఉంది, ఫ్రెష్గానే ఉంది.
కడుగుదాం.
నేను కడగాల?
ఆగు.
నేను కడగాల?
సండే వస్తే చాలు ఫ్రెండ్స్, ఇక పని కాదు ఏం కాదు. టైం వచ్చేసి రెండున్నర, టూ థర్టీ అవుతుంది. ఇక ఈ వంట అయ్యి తినేసరికి త్రీ త్రీ థర్టీ అయిపోతుంది.
టూ థర్టీ ఆడ త్రీ అవుతుంది టైం ఇప్పుడే.
టైం త్రీ అవుతుందా? మీరు టిఫిన్లు చేసింది ఎన్ని గంటలు చేసిర్రు? ట్వెల్వ్కి చేసిర్రు. ట్వెల్వ్కి లంచ్ చేయాల్సింది, వీళ్ళు ట్వెల్వ్కి టిఫిన్ చేసిర్రు. ఫ్రెండ్స్ మా అమ్ములు అయితే మటన్ కడుగుతుంది. మటన్ కడుగుతున్న అమ్ములు బాగుంది కదా?
ఇంకా నయ్యా మటన్ కొడుతున్నా అమ్ములంటే
మటన్ వండుతున్న అమ్ములు అంట.
నల్లి బొక్క.
నేర్పియాలా ఏది? ఇక నల్లిపక్క వచ్చిందంటే కొట్లాట, ఇక నాకే నాకే అనేసి
అబ్బా అందరికీ ఫస్ట్ మా అమ్మేసుకునే తింటుంది.
కదా. నాకైతే నల్లిపక్క అంటే ఇష్టం, అట్లుంటుంది మనతోటి.
అబ్బా అంతేనా?
మంచి వాటర్ లేకుండా పంపేసినావు కదా,
కొన్ని ఉన్నాయి వాటర్.
పంపేసేయాలి. అయినా నేను దీంట్లో వేసేటప్పుడు పిసుకుంటే వేసేస్తాలే, వాటర్ లేకుండా
చీజ్ స్మెల్ వస్తుంది నా చేతులు.
రాదా మరి మటన్ అయినప్పుడు?
నేను నేను అండా చీ,
తింటప్పుడు ఏం లేదు కానీ ఇప్పుడు అంటే చీ అంట, స్మెల్ వస్తుంది చీ అంట.
నేను మంచిగా కడగలేదని మా మమ్మీ మళ్ళీ కడుగుతుంది.
కడుగుమంటే ఎట్లా కడిగింది చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు పెట్టింది, నీళ్ళు పట్టింది, దీంట్లో పంపేసింది అంతే. దానికోసమే ఇక నేను మళ్ళీ మంచిగా కడుక్కొని
నాకు రాదని నీకు తెలుసా?
ఇక ఇప్పుడైతే కడుక్కొని మళ్ళీ మటన్ వేసుకుంటున్నా.
ఇంకా మా సబ్స్క్రైబర్ల కోసం అయితే నల్లి బొక్కిస్తున్నా.
ఏది అబ్బచ్చు?
ఉడికినాక వేస్తా.
Okay okay okay. Mummy chicken రెడీయా?
చికెనా?
సరే మటన్
అవుతుంది, ఏసరి వస్తే అయిపోతుంది. రెండేసిర్రా నల్లి బొక్కలు, ఇక రెండు పడ్డాయి. మా సబ్స్క్రైబర్లకి పంపిస్తున్నా, తీసుకోండి తినండి, సండే ఎంజాయ్ చేయండి.
మీరు సండే ఏం ఏం స్పెషల్ చేసుకోరు కింద కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
మా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్ మా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
కాలుతుంది నాన్న.
మస్తు ఓవరాక్షన్ చేస్తున్నావు నిజంగా నువ్వు. నేను అది బుక్ చేసుకుంటా.
ఏ నాకు
నేను నాకు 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 నేను ఎప్పుడు తినలే మమ్మీ, నేను ఎప్పుడు తినలే.
ఎవరో ఒకరు వేసుకోర్రు ఇక. రెండు వచ్చినాయి, తీసేది ఒకటి వేసుకోండి. వీడియోలో చెప్తావు కదా మా మమ్మీకి అనేసి.
నాకు వద్దులే, మీరే తినండి.
పీసెస్ పీసెస్
ఎప్పుడు వచ్చినా నాకు ఇయ్యరు, మీరే తింటారు.
నేను తినలే తినలే
కొడతాం.
నేను వేసుకుంటా.
హనీకి మెత్తడి పీసులు వేసుకో.
కాదండి,
మంచిగా నేను వేస్తా అంటే ఊరుకున్నా. మా ఆయన చూసి ఇందులో కోపం వస్తుంది.
నేను చూసేవి నాకు ఎందుకన్నా కోపం వస్తుంది.
మమ్మీ సూపర్ అయింది,
ఫస్ట్ టైం మేము ఛానల్ పెట్టినప్పటి నుంచి మటన్ వీడియో అయితే ఇప్పుడే ఫస్ట్ టైం తీసినాం.
కానీ కొంచెం కారం ఉంది.
వేడి వేడిగా ఉంది కదా, మసాలా గట్టి ఉంటుంది కదా.
అనుకుంది.
చూసి ఫ్రెండ్స్, మా ఆయన ఎన్ని ముక్కలు వేసుకుందా ఇప్పుడు. అదే చికెన్ అయితే ఒక్క పీస్ కూడా తినదు, చికెన్ ఒక్క పీస్ కూడా తినదు.
మటన్ అంటే ఇష్టం వానికి. ఓకే ఫ్రెండ్స్, ఇది సండే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మా వ్లాగ్, మా రొటీన్ వ్లాగ్.
మా మా రొటీన్ వ్లాగ్
చెప్పండి సబ్స్క్రైబ్ నోటిగా.
మా వీడియో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.